నమః పార్వతీపతే హర హర. ఈరోజు మీకు అందరికీ ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మనకు రెండు రకాల స్వాములు ఉంటారు. ఒకటి సాధు స్వాములు, వీళ్ళు దైవార్చన మాత్రమే ఉంటుంది. ఇక్కడున్న ప్రతి ఒక్క స్వామి దేశార్చన ఉంది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి హిందువులను రక్షించాలి అనేటువంటి పౌరుషము వాళ్ళు ఉన్నారు. మామూలు సాధువులు అంటే సాధువులుగా ఉంటారు, కానీ వీళ్ళు పౌరుషపూరితమైనటువంటి సాధుగణం. కాబట్టి ఒకసారి అందరికి మనం వీరందరికీ జేజేలు పలుకుతూ ఆహ్వానించారు. నమో పార్వతీపతే హర హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు రెండవ వక్తగా మన హిందూ ఒక్కరి హృదయాలు చోరగొన్నటువంటి శ్రీ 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 కమలానంద భారతి స్వామి గారు. మీరు నిద్రపోతారా ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్రంలోని నిద్ర లేపినటువంటి మన కమలానంద భారతి స్వామి గారిని హిందువులను ఉద్దేశించి రాధామనోహర స్వామి నేను లేపటం లేదు అనుకుంటా ఉంటారు మనసులో, మీరు ఆల్రెడీ లేపేశారండి అందరినీ. కాబట్టి కమలానంద భారతి స్వామి గారిని ఇక్కడ వచ్చినటువంటి అభయసేన కార్యకర్తలందరినీ వీరోన్ముఖంగా చేయాల్సిందిగా కోరుకుంటూ నమో పార్వతీపతే హర హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పూజ్య స్వామీజీ.
వేదిక మీద ఆసీనులై ఉన్నటువంటి పూజ్య స్వామీజీల పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, నేను మాట్లాడాల్సినంత ఆవేశం అంతా మహేష్ గారు మాట్లాడేశారు. అభయ హిందూ సేన చిల్లి కాదు తూటు అన్నట్టు వాడు ఎవడో, చిల్లి కాదు తూటు, తూటు అన్న చిల్లి అన్న ఒక్కటే, అంటే హిందూ అన్న అభయం అన్న ఒక్కటే అని అర్థం. ఎవడు అభయంగా ఉంటాడో వాడు హిందూ. హిందువు అంటే భయం లేనివాడు కాబట్టే యుగాల పర్యంతంగా తన ఉన్న దగ్గర నుంచి ప్రపంచాన్ని పాలించాడు. కత్తి పట్టుకుని బయలుదేరలా, తను ఉన్న దగ్గరికి ప్రపంచాన్ని తెచ్చుకున్నాడు. వాడు శక్తివంతుడు. అవునా కాదా? ఇదే 1,00,000 మంది ఉంటే గ్రౌండ్ కాదు, ఎవరు అన్నారా ఎవరు అనలేదా అని చెప్పి అందరూ కనపడుతున్నారు, స్కానింగ్ అయిపోతుంది.
ప్రపంచంతో కొంచెం పని పక్కన పెట్టేస్తే భారతదేశం వరకు విప్లవము అంటే అది సన్యాసులకు సంబంధించిన అంశం. విప్లవము అనేది సన్యాసులకు సంబంధించిన సంగతి. కాబట్టి ఈ దేశానికి స్వాతంత్ర్యం కావాలంటే అది తురకోళ్లతోనైనా కిరస్తాని వాళ్ళతోనైనా రెండు విషయాలు గుర్తుంచుకోండి. చక్రవర్తిని నడిపించిన వాడు మంత్రి, అసలు చక్రవర్తిని కూర్చోబెట్టిన వాడు సన్యాసి. ఇది భారతదేశం.
మీరు సన్యాసులు, మేము సన్యాసులే.
ఒక చంద్రగుప్తుడు, ఒక తిమ్మరుసు, వీళ్ళు మంత్రులు. ఒక సమర్థ రామదాసు సన్యాసి. ఇలా అనేక మంది సర్వసంగ పరిత్యాగులైనటువంటి వాళ్ళే ఈ దేశంలో చక్రవర్తుల్ని తయారు చేశారు. ఆ చక్రవర్తులు తమ రాజ్య సర్వస్వాన్ని వాళ్ళ గురువులకు ధారపోస్తే వాళ్ళ ప్రతినిధులుగా సింహాసనం మీద ఉండి పరిపాలించారు. దీన్ని భారతదేశము అంటారు. భారతదేశం అన్నా హిందుత్వం అన్నా వేరే వేరే ఏం కాదు. ఇది కూడా చిల్లి కాదు, తూటే, ఒకటే. అర్థమైందా? కాలేదా? విన్నారా? వినలేదా? ఏం ప్రయోజనం?
జై శ్రీరామ్.
ప్రయోజనం ఉందా లేదా? ఉండడం అంటే విని గుర్తుపెట్టుకోవడం, గుర్తుపెట్టుకోవడం మననం చేయడం, మననం చేసేది పక్కన వాళ్ళకి చెప్పడం, పక్కన వాళ్ళకి చెప్పి ప్రచారం చేయడం, ప్రచారం చేసిన దాన్ని ఆచరించడం. ఉందా లేదా? అది ఉంటే ఇది ఉన్నట్టు, ఇది రాకపోతే అది లేనట్టు. ఇప్పుడు చెప్పింది అర్థమైందా? అయ్యే అవకాశమే లేదు. అందువల్ల ఈరోజు మనం వందే మాతరం పాడుతాం. మరి మోడీ గారు కూడా ప్రతి సభలో వందే మాతరం అని చెప్పిస్తుంటారు, అవునా? 1905లో భారతదేశంలో హిందువుల శక్తి చాలా ఉధృతంగా స్వాతంత్ర్య ఉద్యమము భారతదేశంలో, భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామంలో ఎక్కువ మంది చనిపోయిన వాళ్ళు ఎవరంటే మొదటి స్థానంలో ఉన్నది బెంగాలు, రెండో స్థానంలో ఉన్నది పంజాబ్. అలా బెంగాల్లో విపరీతమైనటువంటి ఒక ఉప్పెనలాగా ఎగిసి పడుతుంటే స్వాతంత్ర ఉద్యమం, దాన్ని తొక్కేయడానికి తూర్పు బెంగాల్, పశ్చిమ బెంగాల్ అని చెప్పి రెండు రాష్ట్రాలుగా విభజించారు. ముస్లిములు అధిక సంఖ్యాకులుగా ఉండేది తూర్పు బెంగాలు, హిందువులు అధిక సంఖ్యాకులుగా ఉండేది పశ్చిమ బెంగాల్ అని. ఆ బెంగాలను విడదీయకూడదు అని చెప్పి వచ్చినటువంటి ఉద్యమమే వందే మాతరం ఉద్యమం. దాని తర్వాత వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. విభజనప్పుడు మాత్రమే మరలా 1947 విడిపోయింది, కానీ తర్వాత బెంగాల్ కలిసి ఉండింది.
అప్పుడు ఆ వందే మాతరం ఉద్యమం దానికి సంబంధించినటువంటి నేపథ్యంలో బంకించంద్ర చటర్జీ వారు ఆనందమఠం అనే నవల రాశారు. ఆ నవల మొత్తము కూడా సన్యాసులకు సంబంధించినటువంటి చరిత్ర. సర్వసంగ పరిత్యాగులయ్యి ఇలా కాషాయాంబరధారులైనటువంటి వాడు చేతిలో ఖడ్గము త్రిశూలము ధరించి గుర్రాలనెక్కి అలా ప్రయాణమై పోతూ ఉంటే స్వాతంత్ర్య ఉద్యమం కోసం విప్లవకారులై అలా అడవి మార్గంలో పోతూ ఉన్నప్పుడు అక్కడ గుహ వస్తే ఆ గుహలో కాళికామాత విగ్రహం ఉంటే కాళికామాత విగ్రహం ఎదురుగా నిలబడి చేతిలో కర్పూరం వెలిగించుకుని కర్పూరము కాలి చేతి నుంచి రక్తపు బొట్లు కింద పడుతూ ఉంటే అప్పుడు ఆ కాళికామాతను చూచి వందే మాతరం అని చెప్పి నీవే దుర్గము, నీవే సరస్వతివి, నీవే పార్వతివి అని చెప్పి పాడి నీవే భారతమాత అని చెప్పినటువంటి పాటే వందే మాతరం. ఆ మొత్తం వందే మాతరం ఉద్యమాలను ముందుకు తీసుకుపోయిందే సర్వసంగ పరిత్యాగులు, సన్యాసులు, కాషాయాంబర ధారులు. మొన్ననే ఏప్రిల్ 30వ తేదీన కంచిలో ఉత్తరాధికారి వారికి సన్యాస దీక్ష ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇప్పుడు అన్నీ వచ్చేసాయి కదా, అన్నీ ఇప్పుడు మనం మాట్లాడేదంతా లైవ్ వెళ్ళిపోతుంటుంది అన్నమాట. ఈ లైవ్ వచ్చిన తర్వాత వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే ఇంట్లో కూర్చొని చూస్తున్నారు, ఇక్కడ రావట్లేదు, ఇక్కడ రావట్లేదు కార్యక్రమం. హిందూ అభయసేన ఇంట్లో పల్లీలు తింటూ చూసుకోవచ్చు. అందుకని ఇప్పుడంతా లైవ్ వచ్చేసేది, అక్కడ లైవ్ ఇచ్చేది చూసామన్నమాట. ఇలా దండం చేతికి ఇచ్చేవాడు దానికి సంబంధించిన శ్లోకం చెప్పారు. ఈ దండం అంటే ఏంటి? సత్యదండమని ధర్మదండమని చెప్తూ ఉంటారు. దానికి సంబంధించిన ఉపనిషత్తులు ఉన్నాయి వేరే, ఇప్పుడు వద్దు. కానీ ఈ దండము సన్యాసి చేతిలో, ఇంద్రుడి చేతిలో వజ్రాయుధము, మహావిష్ణువు చేతిలో సుదర్శనము, పరమశివుని చేతిలో త్రిశూలము. అలా ఇది ఉండి ఇటు సన్యాసిని మాధ్యమంగా ధర్మాన్ని ఇది కాపాడటం కొరకు దీనిని చేతికి ఇచ్చారు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
దండమని,
ఏమర్థమైంది?
త్రిశూలమని.
ఏమర్థమైంది?
తినడం.
ఇది ఏందో అర్థమైందా? ఇది చేతిలో మనకు ఉండాలని అర్థమైందా? నా చేతిలో ఉండాలన్నా మీ చేతిలో ఉండాలన్నా?
మా అందరి చేతిలో ఉండాలి.
మీ చేతిలో ఉండాలంటే మీరు కూడా మునగాల్సిందే, కాషాయం కట్టాల్సిందే.
మునుగుతాము సగం.
ఈ దేశానికి చార్టెడ్ అకౌంట్స్ దొరుకుతున్నారు, ఈ దేశానికి ఇంజనీర్లు లాయర్లు దొరుకుతున్నారు, ఈ దేశానికి డాక్టర్లు దొరుకుతున్నారు. సైన్యానికి తక్కువ లేదు, 1,00,000 మంది సైన్యం కావాలంటే 20 లక్షల మంది వస్తున్నారు, అవునా? కానీ ఈ దేశానికి వెంటనే అవసరమైంది ఎవరో తెలుసా? సన్యాసులు.
నిస్వార్థంగా నిబద్ధతతో ధర్మం కోసం జీవిస్తామని ఒక అడుగు ముందుకు వేసేటువంటి సన్యాసులకి స్వాగతం పలకడానికి ఈ కార్యక్రమం పెట్టాం. చేతండి, చేతండి, చప్పట్లొద్దు, ఒక చేయి సన్యాసం అవుతారా? నేను సన్యాసం అవుతానని చేతండి, దించండి. ఇక రాబోయే రోజుల్లో రిక్రూట్మెంట్ అంతా సన్యాసులదే. ఎట్ట తిరిగి పెళ్లి కావట్లే, ఏం చేస్తారా? కొంపల్లో కూర్చొని వచ్చేయకుండా అటు వాళ్ళకి కావట్లే, ఇటు వీళ్ళకి కావట్లే, అందరికీ కుజ దోషమే. కుజుడు ఎంత బలంగా ఉంటే అంత గట్టిగా ఉంటాడు సన్యాసి. సుబ్రహ్మణ్య స్వామి లాగా, నరేంద్ర మోడీ లాగా. అందుకని ముందుకు రండి. అర్థమైందా? లేదా కాలక్షేపం కోసం చెప్తున్నాను అనుకుంటున్నారా? కాదు, ఆలోచించండి. ఇంకో రెండు విషయాలు చెప్తా. టైం అయిపోతే మైక్ మీద ఇట్టు కొట్టండి, నేను ఆపేస్తా. అందువల్ల నిన్ననే తల్లి అదేదో ఇచ్చారు, డబ్బులు వేసారు అకౌంట్లో, ఏంది అది? ఒక్క ఇంట్లోనే 1,86,000 రూపాయలు వచ్చాయనైనా. మనకొక్కళ్ళే కదండి. నిన్నెవడు కనొద్దన్నాడు? నిన్నెవడు కనొద్దన్నాడు? పెళ్లి చేసుకోరా, ఇప్పుడు వద్దు, పెళ్లి చేసుకురా, ఒక్కడ చాలు. ఏమిరా నాకు కోటి ఆస్తుంది, ఒక్కడైతే కోటిగా ఉంటుంది, ఇద్దరైతే 50 లక్షలు అయిపోతాయి, నలుగురు అయితే 25 లక్షలు అయిపోతాయి. మరి నీ సంగతి ఏందిరా సాయిబా అంటే, నేను కోటి సంపాదించా, నాకు 10 కొడుకులు ఉంటే వాళ్ళు 10 కోట్లు సంపాదిస్తారు, వెరసి 11 కోట్లు నా దగ్గర ఉంటాయని వాడు పుట్టించే బిడ్డల మీద వాడికి నమ్మకం ఉంది. అవునా? వాడు రోడ్డు పక్కన పంచిరేసిన కోటి రూపాయలు సంపాదిస్తాడు.
హరి బోల్.
అవునా? మంది నీ కోటి రూపాయలు అట్నే నీకుంటే ఒక్క కొడుకు కాపాడుకుంటాడో, నువ్వు సాయంత్రం ఊరవతల కటకటాల్లో చేపెట్టి కలర్ బాటిల్ తీసుకుంటావే, అక్కడికే వచ్చి లెక్క రాస్తాడు.
ఏదంటే
ఎవడికి తెలుసు? అవునా? పెందలాడే పెళ్ళిళ్ళు చేసుకోండి, నలుగురు పిల్లలు కానండి. గవర్నమెంట్ హాస్టల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ మొత్తం స్కూళ్ళల్లో చూడండి, అందరూ ప్రభుత్వ పథకాల నుంచి ఉపయోగాలన్నీ వాళ్ళు పొందుతున్నారు. మీరు సంపాదించిన డబ్బంతా ట్యాక్సులు వాళ్ళకి కడితిరి, కాన్వెంట్లో చేరిస్తిరి. కాన్వెంట్లో 10వ తరగతికి వచ్చిన తర్వాత వాడి పేరు చదువుకోవడానికి రాకపోయా, ఇంగ్లీష్ మీడియంలో చేరిస్తిరి, తెలుగు రాకపోయా, అటు ఇంగ్లీషు రాకపోయా, ఏమీ రాకపోయా, పంచినీళ్ళు కూడా రాకపోయా, పెళ్లి చేస్తే పెళ్ళాన్ని వదిలేస్తివి, ఇదేమో మొగుండు వదిలేసా, అందరూ బజార్లో పెడితిరి, అదేమంటే వచ్చి బతుకు జటకా బడ్డీ.
హైదరాబాద్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. హైదరాబాద్లో మీకు నేను అడ్డంగా ఉన్నా, మరి ఎవరికి అడ్డం ఉండకూడదు. హైదరాబాద్లో పెళ్ళి అవుతుంది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పురోహితుడు తప్పితే మిగతా వాళ్ళందరూ తురకోళ్ళే. డెకరేషన్ ఎవరిది? హైరర్స్ ఎవరిది? బిర్యానీ వండేది ఎవరు? మంచినీళ్ళు ఇచ్చేది ఎవరు? వడ్డిచ్చేది ఎవరు? పెళ్లి కూతురు బొడ్డులో కుచ్చుళ్ళు దోపేది కూడా తురకోడే. ఎంత సిగ్గుమాలిన మగతనం చచ్చిందంటే హిందువులకి. తిట్టద్దా? తిట్టాలా వద్దా? అరే నీ ఇంట్లోకి వచ్చి నీ ఆడ కూతురు చెరగట్టడానికి తురకోడ తీసుకొస్తే నీ మగతనం ఎందుకు గంగలగలడానికి? అవునా? ఇంత సిగ్గుమాలిన జాతిగా తయారయ్యాం మనం. చెప్పాలా వద్దా? అడగాలా వద్దా? కడగాలా వద్దా? ఏం చేస్తున్నారు? ఇంట్లోనే జిమ్ము బాగా బలిసినోళ్ళు ఎవరు? ఇంట్లోనే జిమ్ము. జిమ్ము ట్రైనర్ ఎవరు? ఎవరికి? ఎవరికి? ఎవరికి?
స్త్రీలకి, మన ఇంట్లో ఆడవాళ్ళకి.
అందరికీ అన్నీ తెలుసులే, అందుకని నోరు మూసుకొని కూర్చో ఉన్నారు. అందుకని హిందూ సమాజం ముందు మనల్ని మనం ఉద్ధరించుకోవాలా వద్దా?
ఉద్ధరించుకోవాలి.
మిగతా వాళ్ళ సంగతి పక్కన పెట్టేయండి. వాళ్ళ సంగతి వాళ్ళు ఏమైపోతారనే సంగతి పక్కన పెట్టండి. ప్రపంచం అంతా హిందుత్వం వైపు వస్తుంటే, ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ ధోతి కట్టుకుంటుంటే, భారతదేశంలో మనం ఏం చేస్తున్నాం? బెగ్గర్ జీన్స్ వేసుకుని అడుక్కు తింటున్నాం. అవునా? చెప్పాలా వద్దా?
చెప్పాలి.
మేము చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్కి పోతే నేల మీద శుక్రవారం రోజు పేడేసి కలుపుకొని ఆ నేల మీద కూర్చుంటే కాటన్ నిక్కర్లు చినిగిపోతే, చిన్నగా చినిగిపోతే చిన్న పోస్ట్ ఆఫీస్ అని, పెద్దగా చినిగిపోతే పెద్ద పోస్ట్ ఆఫీసుని పెట్టుకుంటే, చినిగిపోయిన గుడ్డ ఒంటి మీద ఉంటే దరిద్రం అని కొట్టను చెనగను, కొట్టను చెనగను, కొట్టను చెనగను. అవునా?
ఎస్
మాకు పాఠాలు చెప్పడానికి వచ్చే బడి పంతుల్లో కూడా చినిగిపోయిన చొక్కా, చినిగిపోయిన ప్యాంటు ఉండేది. మాకు పాఠాలు చెప్పడానికి వచ్చే ఉపాధ్యాయుల కాళ్ళకి చెప్పులు కూడా ఉండేవి కాదు కొంతమందికి, తక్కువ జీతాలు చిన్నప్పుడు. అవునా?
ఎస్
ఈ రోజున
లక్షల్లో
6 ఎకరాల ఏటి చదివితే ఆర్టీసీ క్రాస్ రోడ్ సెంటర్లో బెగ్గర్ ప్యాంట్ వేసుకుని తిరుగుతున్నారు. పై నుంచి కింది దాకా చిరిగిపోయింది.
చించుకుంటుండు వాడే.
ఏమైనా బెగ్గర్ జీన్స్ అంటే అడుక్కు తినేవాడు ప్యాంట్. ఒకటి చెప్పాడు నాకు, హైదరాబాద్ టైం అయిపోయింది కదండి, బెగ్గర్ జీసస్ అంటే ఏంటారంటే, హైదరాబాద్ సిటీలో సంవత్సరానికి అడుక్కు తినే వాళ్ళ టర్న్ ఓవర్ 250 కోట్లు ఉంది, ఉద్యోగం కంటే ఇదే మేలు, ప్రాక్టీస్ చేస్తుందని చెప్పాడు. దేనికి? అడుక్కో తినడం. అర్థమైందా? ఈ దేశంలో దిక్కో దివాణం లేదు, ఒక మార్గదర్శనం లేదు, ఒక లక్ష్యం లేదు, ఒక ఆశయం లేదు. ఎట్ట పడితే అట్ట ఏది పడితే అది చదివేసి ఏమీ చేయలేనటువంటి వాళ్ళంతా ఉండేది ఎవరు చెప్పొద్దా? ఇప్పుడే చెప్పారు వారు పరిచయం చేస్తూ, 9000 గ్రామాలు తిరిగే కొట్టకో. దేనికి? దేనికి? వాడెవడు ఆదికన్నం పెట్టి లోకాన్ని ఉద్ధరించారని చెప్పాడు. అరే ఊరు నాదిరా నాయన, చిత్తూరు జిల్లా నాది, తిరుపతి జిల్లా నాది, 26,000 గ్రామాలు నావి, 7 లక్షల గ్రామాలు నావి, 100 కోట్ల మంది హిందువులు నావాళ్ళు. నిర్మాణం గొప్ప. ఏమీ సంబంధం లేని కూడా రెండు చెక్క ముక్కలు పెడుతున్నాడు రోయ్. వాడిదా? వాడి ఊరా? వాడి సమాజమా? వాడికి సంబంధమా? వాడిది కాని దగ్గరికి వాడు పోతుంటే నాది అయిన దగ్గరికి నేను పోవడం గొప్ప. అవునా? పోకపోతే తప్పు, పోతే గొప్ప కాదు. అవునా కాదా?
మాకు గొప్పే, మాకు గొప్పే, మాకు మార్గదర్శకులు మాకు గొప్పే.
అర్థమైందా? ఈ రోజున రాయచోటిలో గొడవ.